Bollywood నుంచి రాబోతున్న భారీ చిత్రం రామాయణం గురించి మరో ఉత్సాహకర అప్డేట్ వచ్చేసింది. రణబీర్ కపూర్, సాయి పల్లవి జంటగా నితేష్ తివారీ రూపొందిస్తున్న ఈ epic drama first look glimpse విడుదల కానున్నాయి.
Bollywood లో మరో సంచలనాత్మక చిత్రం రామాయణం సిద్ధమవుతోంది. రణబీర్ కపూర్ రాముడిగా, సాయి పల్లవి సీతగా నటిస్తున్న ఈ రెండు భాగాల ఎపిక్ డ్రామాను దర్శకుడు నితీష్ తివారీ తెరకెక్కిస్తున్నారు. యష్ రావణ పాత్రలో నటిస్తూ నిర్మాణంలోనూ భాగస్వామ్యం వహిస్తున్నారు. నమిత్ మల్హోత్రా నిర్మాణంలో రూపొందుతున్న ఈ చిత్రం షూటింగ్ శరవేగంగా సాగుతోంది. జులై 3న ఉదయం 11:30 గ్రాండ్ ఈవెంట్లో ఫస్ట్ లుక్ గ్లింప్స్ విడుదల చేయనున్నారు మేకర్స్. ఈ భారీ ప్రాజెక్టు భారతీయ సంస్కృతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పే లక్ష్యంతో రూపొందుతోంది. అత్యాధునిక సాంకేతికతతో తెరకెక్కుతున్న ఈ చిత్రం దృశ్యం విస్మయంగా నిలవనుంది. ఈ గ్లింప్స్ సినీ ప్రియుల అంచనాలను ఎలా ఆకట్టుకుంటుందో చూడాలి.
యాక్షన్ బ్లాక్ బస్టర్ వార్ 2లో ఎన్టీఆర్, హృతిక్ రోషన్ కలిసి సందడి చేయనున్నారు. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రంలో కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తోంది.
సినీ ప్రియులకు వార్ 2 నుంచి సరికొత్త అప్డేట్ వచ్చేసింది. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ లాంటి స్టార్ పర్ఫార్మర్లు ఈ భారీ యాక్షన్ థ్రిల్లర్ లో తలపడనున్నారు. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో యష్ రాజ్ ఫిల్మ్స్ నిర్మిస్తున్న ఈ చిత్రం హై వోల్టేజ్ యాక్షన్ తో పాటు మనసు కొట్టే డాన్స్ నంబర్ తో థియేటర్స్ లో సందడి చేయనుంది. ఈ రోజు ఈ డాన్స్ సీక్వెన్స్ షూటింగ్ జోరుగా మొదలైంది. గత కొన్ని రోజులుగా యష్ రాజ్ స్టూడియోస్ లో రిహార్సల్స్ జరిగాయి. ఈ ఇద్దరు డాన్స్ డైనమైట్స్ తెరపై స్టెప్పులతో అదరగొట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఆగస్టు 14న హిందీ, తెలుగు, తమిళ భాషల్లో విడుదల కానున్న ఈ చిత్రం యాక్షన్, డాన్స్, ఎమోషన్ల మిళితంతో ప్రేక్షకులకు విజువల్ ట్రీట్ ఇవ్వనుంది.
నితిన్ హీరోగా శ్రీరామ్ వేణు దర్శకత్వంలో రూపొందిన తమ్ముడు సినిమా రిలీజ్ ట్రైలర్ విడుదలైంది. జులై 4న గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమవుతున్న ఈ చిత్రం అభిమానుల్లో ఉత్కంఠ రేకెత్తిస్తోంది. యాక్షన్, ఎమోషన్స్ తో ట్రైలర్ ఆకట్టుకుంటోంది.
Tollywood యూత్ స్టార్ నితిన్ నటిస్తున్న తమ్ముడు సినిమా రిలీజ్ ట్రైలర్ అభిమానులను ఆకర్షిస్తోంది. శ్రీరామ్ వేణు దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం అక్కా తమ్ముడి బంధాన్ని ఎమోషనల్ గా చూపిస్తూ యాక్షన్ సన్నివేశాలతో థ్రిల్ ను పంచనుంది. అక్క ఆపదలో ఉందని తెలిసిన నితిన్ పాత్ర ఆమె కోసం ఎంతటి సాహసానికైనా సిద్ధమవుతాడు. విలన్ గా సౌరభ్ సచ్దేవా భయంకరంగా కనిపిస్తాడు. అజనీష్ లోక్నాథ్ అందించిన నేపథ్య సంగీతం ట్రైలర్ ను మరో స్థాయికి తీసుకువెళ్లింది. దిల్ రాజు నిర్మాణంలో రూపొందిన ఈ చిత్రం థియేటర్స్ లో అద్భుతమైన అనుభవాన్ని అందించనుంది. జూలై 4న ప్రేక్షకుల ముందుకు రాబోతున్న తమ్ముడు సినిమా అంచనాలను మరింత పెంచింది.
మాటిస్తున్నాను.